Tirumala Tirupati దేవస్థానం అత్యంత విలువైన భూములను టూరిజం శాఖకు ఎందుకు కేటాయిస్తున్నారని TTD చైర్మన్ బీఆర్ నాయుడిని వైఎస్ఆర్సీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి మరోసారి ప్రశ్నించారు. ఈ విషయంలో తన ప్రశ్నలకు బీఆర్ నాయుడు ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేదని ఆయన అన్నారు. తిరుపతిలో మీడియాతో మాట్లాడిన భూమన తన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోగా బీఆర్ నాయుడు బూతులు తిడుతున్నారని ఆరోపించారు. బీఆర్ నాయుడు వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. అలాంటి వ్యక్తి టీటీడీ చైర్మన్ కావడం హిందువుల దురదృష్టం అని భూమన తీవ్రంగా విమర్శించారు. అలాగే తనపై బీఆర్ నాయుడు చేస్తున్న ఆరోపణలపైన భూమన స్పందించారు. బీఆర్ నాయుడు తప్పుడు ప్రచారాలకు బ్రాండ్ అంబాసిడర్ అని, ఆయన దోపిడీదారుడు, పైరవికారుడు అని ధ్వజమెత్తారు.
వెంకటేష్, ఎవరు రావాలనుకున్న వాళ్ళకి ఈ కాపీలు ఇవ్వు. ఓ ఐదారు కాపీలు తీసిచ్చి చంద్రబాబు గారికి. ఇదో నాలుగు కాపీలు ఉన్నాయి. మొన్న పత్రికా సమావేశంలో పద్మావతి గెస్ట్ హౌస్లో జరిగిన పత్రికా సమావేశంలో గౌరవనీయ TTD చైర్మన్ బీఆర్ నాయుడు గారు చాలా విషయాలు మాట్లాడారు. ఆ విషయాలలో అంతకు పూర్వం నేను అడిగినటువంటి ప్రశ్నలకు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పకుండా మా మీద వ్యక్తిగత దాడికే మొత్తం ఆ పత్రికా సమావేశాన్ని ఉపయోగించుకున్నారు ఆయన. నేను అడిగినటువంటి ప్రశ్న టూరిజం శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ను తీసుకొని అత్యంత విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ను ఎందుకు బదలాయిస్తున్నారు అన్నటువంటి ప్రశ్నకు ఆయన సరైనటువంటి సమాధానం ఇవ్వనే లేదు. దానికి కూడా అన్ని కోట్లు అంటాడు, ఇన్ని కోట్లు అంటాడు అని నా మీద చాలా ఎక్కువగా మాట్లాడారు. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నటువంటిది నేను అదే, మీరు ఒక విభజన గీత గీసేసి ఉత్తరం వైపున చాలా పవిత్రమైనటువంటిది, దాని ఎదురుగా ఉన్నటువంటి దక్షిణం వైపున అదేదో పనికిమాలినటువంటి టీటీడీ ల్యాండుగా చిత్రీకరించటానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటిది నా విమర్శ. ఎదురుగా ఉన్న ఆ స్థలంలో వెంకటేశ్వర స్వామి వలన, ఆయన కృప వలన, దయ వలన, దాక్షిణ్యం వలనే లక్షలాది మందికి నేత్రదానం జరగటానికి ఆయన ఇచ్చినటువంటి స్థలమే కారణము. అలాగే వేల మంది క్యాన్సర్ రోగుల ఆరోగ్యాన్ని కుదుట పడటానికి అక్కడ